బాలల దినోత్సవం సందర్భంగా మార్కాపురం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి ఉమెన్స్ కాలేజీలో పది మంది మెరిట్ విద్యార్థినులకు స్కాలర్షిప్లు అందజేయడం జరిగింది. అలాగే వివిధ విద్యా సంస్థల మరియు ప్రాంతాల్లో మొత్తం పదకొండు బెంచీలు ఏర్పాటు చేశారు. రెడ్డి ఉమెన్స్ కాలేజీలో నాలుగు బెంచీలు, జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్ గ్రూప్ తరపున రెండు బెంచీలు, కంబం సెంటర్లో నాలుగు బెంచీలు, కమలా హ్యాపీ హోమ్స్లో ఒక బెంచీ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యదర్శి అన్నా రాము మాట్లాడుతూ, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేపడుతున్న మొత్తం తొమ్మిది సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పేద మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడంతో పాటు మార్కాపురం మరియు పరిసర ప్రాంతాల్లో దాతల సహకారంతో పదకొండు బెంచీలు ఏర్పాటు చేశాం. దీనికి సహకరించిన దాతలకు, సంస్థ కమిటీ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలని తెలిపారు. కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు గుంటక సుబ్బారెడ్డి, కోశాధికారి తడికమల్ల శ్రీనివాసరావు, పేరం సత్యనారాయణ, తన్నీరు వెంకటరమణ, పివి కృష్ణారావు, కంచర్ల చెన్నకృష్ణ, బచ్చు సుబ్రహ్మణ్యం, కలవ భాస్కర్, డివిఆర్ జలీల్ బాషా, భక్తాంజనేయులు, ఇతర కమిటీ సభ్యులు, డైరెక్టర్లు పాల్గొన్నారు.